హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ సజ్జ బూరెలు అండి. ఈ సజ్జ బూరెల్ని ఇలా పొంగేటట్టుగా చాలా చక్కగా చేయాలంటే ఎలా చేయాలో చూద్దామా మరి. ఇట్లా చేస్తే చాలా టేస్టీగా ఉంటున్నాయండి. దీనికోసం ముందు సజ్జలను తీసుకొని మంచిగా కడిగి దీనిలో ఐదారు గంటలు నానబెట్టుకోవాలండి. నానబెట్టిన సజ్జల్ని తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకొని ఇలా వడగిన్నెలోకి వేసుకొని నీళ్ళన్నీ దిగిపోయిన తర్వాత ఇవి తీసుకొని ఒక క్లాత్ పరిచేసి ఇంటి నీడలోనే ఆరబెట్టుకోవాలండి. దాని మీద పోసేసుకొని ఒక గంట రెండు గంటలు బాగా ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. ఇలా చేసుకొని మనం మిక్సీలో కానీ మరపట్టించుకోవడం కానీ చేయొచ్చు. బాగా ఆరితే మరబట్టుకోవచ్చు. ఒకవేళ తడి పొడిగా ఉన్నా కూడా అవి మనం మిక్సీలో వేసుకోవాలి. అంటే ఎంత ఆరితే అంత బాగా వస్తాయండి ఇవి. ఇట్లా మిక్సీలో సగం వరకు పోసేసుకొని ఇంకా మిక్సీ వేసేసుకుంటున్నాను. నేనేంటంటే ఇది రవ్వ జల్లెడే వేసుకున్నాను, పిండి జల్లెడ కాకుండా రవ్వ జల్లెడలో జల్లించుకుంటున్నాను. కొంచెం బరక బరకగా ఉంటే సజ్జ బూరెలు బాగా పొంగుతాయండి. అట్లా బాగా పిండి అట్లా ఉండాలి. మరీ మెత్తగా ఉన్నాయనుకోండి అది వేరేగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను మరబట్టిన పిండి అంతా తీసేసుకుంటున్నాను. అది మిక్సీ పట్టిన పిండి తీసేసుకొని ఒక నాలుగు కప్పులు తీసుకున్నానండి. ఆ నాలుగు కప్పులకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం ఇట్లా తురిమింది బెల్లం వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసేసుకుంటున్నాను. పోసుకొని దీన్ని కొంచెం కరగబెట్టుకుంటున్నాను. స్టవ్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి కరగబెట్టుకోవాలి. పాకం రానవసరం లేదండి, ఇప్పుడు కరిగింది కదా. ఈ బెల్లం నీళ్ళన్నీ ఆ పిండిలో కలుపుకోవాలి. ఇంకా ఈ సజ్జ పిండిలో కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసానండి. కొంచెం ఇలాచీ పొడి, ఇది షుగర్ వేసేసి కొంచెం పొడి చేసి పెట్టాను. ఇలాచీ పొడి కూడా అంతా కలిపేసుకొని చక్కగా అంతా కలిసిన దాకా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇంకా ఆ బెల్లం నీళ్ళని దీనిలో పోసేసుకోవాలండి. కొంచెం వడగట్టుకొని పోసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా కొంచెం పోసుకొని చూసుకొని, మీరు ఫస్ట్ టైం చేసేటోళ్ళకి తెలియదు కదా ఎంత వాటర్ పడుతుంది ఏంటని, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఈజీగా బాగా చక్కగా కలుపుకొని తర్వాత మళ్ళీ ఆ మిగిలిన నీళ్ళు కూడా పడుతున్నాయి కదా పోసేసుకోవచ్చండి. ఒకవేళ మీకు కానీ ఎక్కువైందనుకోండి, ఈ వాటర్ పోయడం కొంచెం తెలియక ఎక్కువ పడి పడిపోయాయి అనుకోండి, సజ్జపిండి కొంచెం వేసి కలుపుకోవచ్చు. ఒకవేళ తగ్గినాయి అనుకోండి, హాట్ వాటర్ ఉంటుంది కదా, అవి కొంచెం పోసుకొని కలుపుకోవాలి. చల్లనీళ్ళు కాకుండా కొంచెం హాట్ వాటర్ వేసుకుంటే బాగా వస్తాయండి బూరెలు, నిలవ ఉంటాయి కూడా. ఇట్లా అంతా కలిపేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని అట్లా పక్కన పెట్టేసుకోవాలి ఒక పది నిమిషాలు. మనము దీన్ని వేరే బౌల్లోకి వేసేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుందండి. మెత్తగా మంచిగా బాగుంటుంది అట్లా చేసుకుంటే. పిండి బాగా పది నిమిషాలు నానినాక చేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకోవాలి.
పది నిమిషాలు అయిన తర్వాత స్టవ్ వెలిగించేసుకొని బాణలు పెట్టుకొని నూనె వేసుకున్నాను. ఒక తడి క్లాత్ పరుచుకొని చపాతీ పీట మీద చేసుకుంటున్నాను. చిన్న చిన్న ఉండలు చేసేసుకొని ఇట్లా నూనెలో చెయ్యి అద్దుకుంటున్నానండి. వాటర్ కాకుండా నూనె అద్దుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకుంటే నిలవ ఉండాలంటే ఇట్లా చేసుకుంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఎక్కువ రోజులు బాగుంటాయండి. ఇవి బూజు రాకుండా మంచిగా అనిపిస్తాయి. ఇట్లా వేసేసుకోవడమేనండి. ఇట్లా చక్కగా పొంగుతున్నాయి కదా, ఈ ప్రాసెస్లో అన్నీ చేసేసుకుంటున్నాను. ఇట్లా సజ్జ బూరెలు చాలా మంచిదండి మన హెల్త్కి. మన పెద్దవాళ్ళు తిరగల్లో ఇసిరి మరీ చేసేది ఇలాంటి పిండి వంటలు. ఎంతో కష్టపడి ఇంటిల్లి పది హెల్తీగా ఉండాలని చెప్పి ఇట్లాంటివన్నీ వండి వండి పెట్టేటోళ్ళు కదా మనకి. మనం కూడా మన పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇలాంటి హెల్తీ ఫుడ్స్ అప్పుడప్పుడు చేసి పెడదాము. పర్ఫెక్ట్గా రావాలండి. ఇట్లా చాలా బాగుంటాయి కదా ఇట్లా చేస్తే. ఇంత బాగా చక్కగా పొంగుతున్నాయి చూడండి. ఇట్లా రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, అన్నీ చేసేసుకుంటున్నాను. ఈ సజ్జల్లో చాలా ఫైబర్ ఉంటుందండి. మన గట్ హెల్త్కి ఇలాంటివి అప్పుడప్పుడు తీసుకుంటే చాలా మంచిదండి. ఒక రెండు రెండు తిన్నా కూడా మనకి కడుపు నిండిన భావన వచ్చేస్తుందండి. అంతేనండి. ఇలా ఆరబెట్టేసుకొని ఒక టిన్లో భద్రపరచుకోవడమేనండి. Thank you for watching.